ప్రతిరోజు తెలిసి చేసే తప్పులు. సో మనకు తెలియకుండా కాదు, మనకు బాగా తెలుసు. అయినా కానీ ఇలాంటి తప్పులు రోజు చేస్తూనే ఉంటాం. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మళ్ళీ చేస్తూనే ఉంటాం. సో అలాంటి తప్పుల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్ చూసుకుంటే, మార్నింగ్ పొద్దున్నే లేవాలి, లేచి ఎక్సర్సైజ్ చేయాలి, అలా రన్నింగ్కు వెళ్ళాలి, అలా వెళ్తేనే ఆరోగ్యం బాగుంటుంది అని అందరికీ తెలుసు. మనం ఎక్కువ కాలం కూడా బ్రతుకుతాం అని కూడా తెలుసు. అయినా కానీ అలా చేయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్రనే లేవం టైంకు. సెకండ్ చూసుకుంటే, బ్రష్ అనేది 4 నెలల కంటే ఎక్కువ రోజులు వాడకూడదు అని అందరికీ తెలుసు. అయినా కానీ అల వైకుంఠపురంలో సినిమాలాగా సో ఇలా అయితే యూజ్ చేస్తూనే ఉంటాం. నెంబర్ 3, బ్రష్ కొంచెమే క్లోజప్ పెట్టి 2 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. మనం చూసుకుంటే 2 మినిట్స్ని కాస్త 20 మినిట్స్ చేస్తాం. సో ఫోన్ చూసుకుంటూ ఇలా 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 సో 20 మినిట్స్ పాటు అయితే అలానే చేస్తాం. సో దానివల్ల చూసుకుంటే ఆ పేస్ట్ అనేది చూసుకుంటే మెల్లమెల్లగా మన పొట్టలోకి అయితే వెళ్ళే అవకాశం ఉంది. సో కొంచెం ఎఫెక్ట్ అయితే అవుతుంది. సో ఇది తెలుసు, అయినా కానీ అలానే చేస్తాం. నెంబర్ 4, క్లోజప్ని చూసుకుంటే ఇలా కాకుండా ఇలా పెట్టుకోవాలి. ఇది కొంచెం కొత్తగా ఉంది కదా, సో కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. సో మనకు టీవీ యాడ్స్లో కూడా ఇలానే చూపిస్తారు. బట్ ఇలా చేయకుండా ఇలా బ్రష్ కిందికి పెడితే బ్రష్లోనే ఉంటుంది, లేకుంటే నోట్లో పెట్టుకోగానే ఇట్లా నోట్లోకి అయితే పడిపోతుంది. సో నెక్స్ట్ టైం ఇలా పెట్టి ట్రై చేయండి, మోర్ రిజల్ట్ వస్తాయి. నెంబర్ 5, ఫోన్ ఛార్జింగ్ పెట్టి వాడకూడదు అని అందరికీ తెలుసు. ఈ భూమి మీద పుట్టిన వాడికి తెలియనోడు ఎవడున్నాడు, చిన్నపిల్లలకు తప్ప అందరికీ తెలుసు. అయినా కానీ ఫోన్ ఛార్జింగ్ పెట్టి యూజ్ చేస్తారు. ఇంకా కొందరు మహానుభావులు తెలివితేటలు ఉన్న వాళ్ళైతే ఇలా చేస్తారు. ఇంకా కొందరు మహానుభావులు ఆ ఛార్జర్ పైనే ఫోన్ పెడతారు, మా ఫ్రెండ్ లాగా సేమ్ ఇతను కూడా అలాగే చేస్తాడు. నెంబర్ 6, ఫోన్ని పడుకునేటప్పుడు తల దగ్గర అస్సలు పెట్టుకోకూడదు, because radiation వస్తూనే ఉంటుంది. సో మీరు ఏరోప్లేన్ మోడ్లో పెట్టేస్తే పెట్టుకోవచ్చు, మీ తలకాయ దగ్గర పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వీలైతే మీకు దూరంగా పెట్టుకోండి, లేదు నా ఫోన్ ఎవరైనా దొంగిలిస్తాడు అని అనుకుంటే మీ కాళ్ళ దగ్గర అయితే పెట్టుకోండి. నెంబర్ 7, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తినేటప్పుడు ఫోన్ యూజ్ చేయకూడదు అని అందరికీ బాగా తెలుసు, అయినా కానీ యూజ్ చేస్తారు. నెంబర్ 8, ఇయర్ బడ్స్ ఎక్కువ వాడితే చెవులు దొబ్బుతాయి అని తెలుసు, అయినా కానీ మనం బ్లూటూత్ వైర్లెస్వి వాడతాం. ఇంకా స్టైల్ చేయడానికి ఊరంతా అవి పెట్టుకొని షో చేస్తాం. నెంబర్ 9, రాత్రి లైట్ ఆఫ్ చేసి మరి ఫోన్ చూస్తాం, కళ్ళకు డిస్టర్బ్గా ఉంటుంది ఆ లైట్ అని. దానికంటే 10 రెట్లు ఎక్కువగా ఫోన్ నుంచి బ్లూ లైట్ వస్తుందని తెలుసు, అయినా కానీ చూస్తూనే ఉంటాం రాత్రి అంతా. నెంబర్ 10, ఫోన్ చూడకుండా టైంకు పడుకోవాలి అని తెలుసు, అయినా కానీ రాత్రి 11, 12, 1 అయ్యే వరకు కూడా ఫోన్ చూస్తూనే ఉంటాం.
Number 12, junk food, street food తింటే ఆరోగ్యానికి మంచిది కాదు, మన హెల్త్ ఖరాబ్ అవుతాయని అందరికీ తెలుసు. అయినా కానీ తింటాం. ఇంకా బెస్ట్ దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే చదువుకునే వాళ్ళే ఎక్కువ తింటారు. అమ్మాయిలు అబ్బాయిలు విపరీతంగా పానీపూరి అయితే తింటారు. దీని గురించి సపరేట్ వీడియోని చేశారు, సో డిస్క్రిప్షన్లో అయితే ఉంది పానీపూరి గురించి అయితే. నెంబర్ 12, ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని అందరికీ తెలుసు. అయినా కానీ తాగి ఊగుతూనే ఉంటారు, కానీ దాన్ని అయితే మానలేకపోతారు. ఇంకా చాలానే విన్నాయి, సో ఇవైతే ఇంక్లూడ్ చేశాను. సో మీకేమైనా తెలిస్తే కొత్తగా సో డెఫినెట్గా కామెంట్ చేయండి. అంతే ఇవాళ video. Bye bye, see you in the next video.